అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ డిఏ బకాయిలపై మరో సంచలనం టాప్లో తెలంగాణ రాష్ట్రం అయితే ఉందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పెండింగ్ డిఏల్లో తెలంగాణలో టాప్. ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని పెండింగ్ డిఏలు ఉన్నాయంటే ఒక తెలంగాణ రాష్ట్రంలోనే సుమారుగా ఐదు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఇక ఏ రాష్ట్రంలో కూడా ఎన్ని డిఏలు అయితే పెండింగ్లో లేవు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తే రెండు డిఏలు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. సో ఇక్కడ ప్రజలకు ప్రభుత్వ సేవలు అందించే వారికి, ప్రజల సమస్యలు పరిష్కరించే వారికి వారి సమస్యల పరిష్కారం కావడం లేదు. ఎంతో కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సాధించి భవిష్యత్తుకు ఎన్నో ప్రణాళికలు వేసుకునే ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాల్లో కోతలైతే పెండింగ్లో తీవ్ర ఆందోళనకు కలిగిస్తున్నాయి. ప్రజలకు బాధ్యతగా సేవ చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులనే ప్రభుత్వాలు గుర్తించడం లేదు. కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ప్రయోజనాలు అందించడం లేదు. వాటిలో ముఖ్యమైన డిఆర్ఎస్ అలవెన్స్. డిఏలు ఎప్పటికప్పుడు విడుదల చేయకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో డిఏలు బకాయి పడ్డాయి. ఏ ఏ రాష్ట్రం నుంచి ఎన్ని పెండింగ్ డిఏలు ఉన్నాయో తెలుసుకున్నట్లయితే డిఆర్ఎస్ అలవెన్స్ అంశంలో చాలా రాష్ట్రాల ఉద్యోగులకు బకాయిలు పడ్డాయి. వాటిలో అత్యధికంగా తెలంగాణ ప్రభుత్వం ఐదు డిఏలు అయితే పెండింగ్లో పెట్టిందండి. అంటే ఈ ఐదు డిఏలు రెండు వేల ఇరవై మూడు రెండు, రెండు వేల ఇరవై నాలుగు రెండు, రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ ఒకటి, మొత్తం ఐదు డిఏలు ఇలా పెండింగ్లో ఉన్నాయి. సో తొలి స్థానంలో నిలిచింది. కొన్ని నెలల క్రిందట ఆరు డిఏలు పెండింగ్లో ఉండగా ఇటీవలే ఒకటి ఇచ్చిన విషయం తెలిసిందే. డిఏల కోసం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్యోగులు నిలదీస్తున్నారు. డిఏ బకాయిలు చెల్లించకపోతే త్వరలో సమ్మెకు దిగే ఆలోచనలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఇక పెండింగ్ డిఏలో మేఘాలయ రెండో స్థానంలో నిలవగా రాష్ట్ర ప్రభుత్వం మూడు డిఏ బకాయిలు పడింది. ఇక పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు రెండు డిఏలు చెల్లించాల్సింది. మరికొన్ని రాష్ట్రాల్లో అసలు ఉద్యోగులకు డిఏ పెండింగ్ లేకుండా చూసుకుంటున్నాయి. తమిళనాడు, హర్యానా, ఒడిశా, సిక్కిం రాష్ట్రాలు ఒక్కటంటే ఒక్క డిఏ ఆ రాష్ట్రాలకు పెండింగ్లో ఉంచలేదు. సో ఎప్పటికప్పుడు ఉద్యోగులకు డిఏలు విడుదల చేస్తున్నాయి.